హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ కూడా పండగ చక్కగా ఆనందంగా చేసుకున్నారు కదా? మేము కూడా అలాగే ఆనందంగా చేసుకున్నామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే ఒంటి తునకల కూర అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఏటపోతే ఒంటి తునకల కూర చూడండి. దాని గురించి ఇదిగోండి, వేడి నీళ్ళు అయితే నేను మరగపెట్టేసుకుంటున్నాను. గిన్నెలో వేడి నీళ్ళు, అదే నీళ్ళు పెట్టాను అనమాట. నీళ్ళు కూడా మనకు మరిగిన తర్వాత అప్పుడు ఈ దీంట్లో వేసుకోవాలి. చూసారా, బాగా ఎండిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఒంటి తునకల కూర అంటే. నెంబర్ 1 మటన్ అనమాట, గొర్రెపోతు మటన్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనకి నీళ్ళైతే మరిగినాయి అనమాట. మరిగినాయి అంటే మరగబెట్టకూడదు, అలా అని చల్లగా కూడా ఉంచుకోకూడదు అనమాట. మనకి కరెక్ట్గా మరిగించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం ఈలోపు మనం. ఇదిగోండి, ఈ వేడి నీళ్ళల్లో ఇవి ఎందుకు వేయాలి అంటే, వేడి నీళ్ళలో వేసామంటే మామూలుగా మనం పచ్చి మటన్ ఎలా ఉండిద్దండి అలాగా వచ్చేస్తాయి అన్నమాట ముక్కలు కూడా మెత్తగానే. ఇలా ఎండబెట్టిన గట్టిగా రాళ్ళలాగా ఉండవు వేడి నీళ్ళలో వేసాక. చక్కగా మనం పచ్చిది కూర వండుకుంటే ఎలా ఉండిద్ది అలాగే ఉండిద్ది. అందుకనే నేను వేస్తున్నాను అనమాట. 10 నిమిషాలు ఇలా ఉంచామంటే, 10 నిమిషాలు ఉంచితే ఆ వేడంతా ముక్కలు లాక్కుని మనకి ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. గరిటను కొంచెం మనం కడిగేసుకొని ఇక వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. మనకు కూరకు సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందాం. కుక్కర్లో ఎందుకు పెడుతున్నానంటే, మటన్ అనేసరికి మనకి కుక్కర్లో పెట్టుకుంటే ఒక 7-8 విజిల్స్ దాకా మనం ఉంచుకుంటే మెత్తగా ఉడికి కూర కూడా మనకి టేస్ట్ చాలా బాగుండిద్దండి. అందులోని ఈ ఒంటి తునకల కూర కదా, దీన్ని మనం ఎండబెడతాం కాబట్టి బాగా ఎండాక అవి గట్టిగా ఉంటాయి. అందుకని వేడి నీళ్ళు వేసాను మెత్తపడటానికి. అయినా కూడా మనం కుక్కర్లో వండుకున్నామంటే చాలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు తలకాయ కూర కానీ కాళ్ళు కానీ ఎలా వండుతామో మనం కుక్కర్లో అలాగే ఈ కూర కూడా వండేసుకోవాలి. ఎందుకంటే చక్కగా మెత్తగా ఉడికిందంటే మనం తిన్నా కూడా చక్క మనకు తెలియకుండా మనకు గొంతులో దీపయిద్ది అనమాట. అందుకని చెప్పి నేను కుక్కర్ అయితే పెట్టాను. ఇలాంటి పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఈ ఉల్లిపాయ అనేది బాగా మనకి వేగాలండి, బ్రౌన్ కలర్లో వచ్చేయాలన్నమాట, బాగా వేగాలి. మటన్ కర్రీకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేగకపోతే మనకి టేస్ట్ అనేది అస్సలు రాదనమాట. కాబట్టి మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగాలి. ఈలోపు మనకి ఎలాగో వేడి నీళ్ళలో ఇవి బాగా నానుతున్నాయి కదా, చూసారా? నా ఒక్క 5 నిమిషాలు మనం అలా వదిలేసామంటే తర్వాత నీట్గా ఒక 5-6 సార్లు కడుక్కున్న తర్వాత మనం కూర అనేది వండుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మాకు మా వీడియో అనేది ఇంకొక 10 మందికి అలా వెళ్తుందనమాట. మీరు లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్, నేను ఎంత అడిగినందుకన్నా ప్లీజ్ మాకు మా వీడియోకి లైక్ చేశారంటే నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనే అసలు ఏం చెప్పాలో తెలియట్లేదు. మంచి మంచి వీడియోస్ పెట్టాలనే ఆతృత కూడా నాకు కలుగుతుంది. కాబట్టి ప్లీజ్ మీరు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి మరి వీడియో చూడండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి నచ్చిందంటేనే, నచ్చలేదంటే కాదు, నచ్చిందంటేనే షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఏదైనా మా వీడియోలో ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా చిన్న చిన్న తప్పులు కానీ నేనేమైనా చేసినా కూడా మీరు కామెంట్లో నాకు పెట్టొచ్చు అనమాట. ఏమైనా సరే నేను తీసుకుంటా, అది బ్యాడ్ కామెంట్ అయినా గుడ్ కామెంట్ అయినా ఏదైనా సరే నేను తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయలు అయితే చక్కగా మనకి చూసారు కదా బాగా మగ్గిపోయినాయి. ఈలోపు మనం ఈ మటన్ ముక్కల్ని మనం వేడి నీళ్ళలో వేసాం కదండి. ఇదిగోండి నేను 2 గరిటెలు అయితే పెట్టాను చూడండి, మళ్ళీ నాకు కామెంట్లు వస్తాయి. వేరే గరిటె తీసుకొని కలుపుతాను అనమాట. అక్కడ గరిటె అక్కడే ఉంది. అంటే కొంచెం వేడి నీళ్ళు పోయినాక మనం చేపెట్టి కలుపుకోవచ్చు. కాలుతుంది కదా, పొగలు వస్తున్నాయి అసలు నీళ్ళు. ఇప్పుడు ఇలా కలుపుకోవచ్చు. అంటే మనం రోడ్ల మీద గట్టా ఏమి ఎండపెట్టాం కదండి, మన ఇంట్లో కాబట్టి మనం చక్కగా ఇంటికాడ ఆరపెట్టుకుంటాం కదా, డస్ట్ గిస్ట్ అనేది మనకేం ఉండదు అనమాట.
ఇవన్నీ చక్కగా నీట్గా 4 సార్లు కడుక్కున్నాను. చూసారు ఎంత నీట్గా వచ్చినాయా ఒంటి తునకలు. ఇప్పుడైతే ఇదిగోండి ఉల్లిపాయ అయితే మనకి బాగా వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ ఈ ఒంటి తునక ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసేసుకుందాం. మనకి ముక్కలు అనేది బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఇది బాగా మగ్గాలన్నా మనం ఖచ్చితంగా పసుపు ఉప్పు అయితే వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఉప్పు కూడా కల్లుప్పే వేసుకుంటున్నాను. ఇదిగోండి కలిపేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నాను. సిమ్లో పెట్టుకుని ఒక 20-25 నిమిషాలు అలా మగ్గించాలండి. ఎందుకంటే మామూలు మటన్ అయితే అవసరం లేదు, కానీ ఈ ఒంటి తునకలకు వచ్చేసరికి మనం ఒక్క 25 నిమిషాల దాకా మనం సిమ్లోనే పెట్టుకుని మగ్గించామంటే ఆ ముక్క అనేది కొంచెం మనకి ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. బాగా కుక్ అయ్యి ఆ ముక్క అనేది మనకి టేస్ట్గా వచ్చింది, ఇంకా మెత్తగా ఉండిద్ది అనమాట. గట్టిగా లేకుండా మెత్తగా ఉండిద్ది. అందుకని చెప్పి నేను 25 నిమిషాలు అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా మా వీడియోకి అయితే లైక్ చేసి మరీ ఈ వీడియో అయితే చూడండి. ఇవ్వండి మనకైతే 25 నిమిషాలు అయితే అయిపోయింది. చక్కగా మరి వేగింది. ఇప్పుడు కారం వేసేసుకుందాము.
కారం అయితే వేసుకుందాము. కలిపేసుకుందాం. కారం వేస్తే కానీ కూర కలర్ అయితే రాదండి. ఎందుకంటే మనం వాడే కారం అంత మంచి కారం వాడతాం అనమాట. కూరలు టేస్ట్ బాగుంటాయి, కారంలో కలరు వచ్చింది, టేస్ట్ బాగుంటాయి కూరలు. అందుకనే మనం ఈ కారమే వాడతాము. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. ఈ వాటర్ అయితే చాలండి, ఈ మటన్ ఉడకాలంటే ఇంకా వాటర్ పట్టిద్ది. ఇదిగోండి, నాకు తెలిసి దాదాపు 10 విజిల్స్ అయ్యేదాకా రావాలి. చూసారు కదా, చాలాసేపు నేను అలాగా మగ్గించాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసిందేనండి. కలిపేసుకొని ఇక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 10 విజిల్స్ అయితే కంపల్సరీగా అయితే రావాలండి. మూత పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? 10 విజిల్స్ వచ్చాక అప్పుడు ఎంతవరకు వచ్చిందో కూర ఏంటన్నది మళ్ళీ చూద్దాం అనమాట. ఓకే అండి, మనకి 10 విజిల్స్ అయితే వచ్చినాయి. మరి కూర ఎంతవరకు వచ్చిందో ఏంటో చూద్దాము. చూడండి, ఒకసారి స్టవ్ కూడా వెలిగించేసుకుందాము. దగ్గరికి వచ్చేసింది. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. మనకి ఉప్పు కారం ఇప్పుడే కొంచెం చూసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం స్టవ్ వెలిగించాం కాబట్టి ఏమైనా తగ్గినాయి అంటే వేసుకోవచ్చు అనమాట.
కూడా పిస్సా రకరకాల నేను సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాను. అందుకే ఈసారి అక్కతో వెళ్దాం అనుకుంటున్నాను.
ఏమీ అవసరం లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. ఇదిగోండి, కూర కూడా మనకు చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇదిగో చూడండి, మనం మటన్ షాప్కి వెళ్ళి మటన్ తీసుకొచ్చి పచ్చి మటన్ వండితే ఎలా ఉంటుందో కూర, ఈ కూర కూడా అలాగే ఉందన్నమాట. చూసారు కదా. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఎలా ఉందో ఏంటో అన్నది మనం రివ్యూ ఇవ్వాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఓకే అండి, ఇదిగోండి.
వస్తుందని నీకన్నా ముందు ప్రకృతి పసిగడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో కూర చూద్దాము. ఇదిగోండి, చక్కగా మటన్ కూర అయితే మనకి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర కాలిపోతుంది.
టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. మటన్ ముక్క కూడా తిందాం. ఇదిగోండి, సూపర్గా ఉంది మటన్ మాత్రం. ఇలా మటన్ని ఎండబెట్టామంటే ఒంటి తునకలు అవుతాయి కదండి. అది మనం డబ్బాలో వేసుకున్నామంటే దాదాపు ఒక 3-4 నెలలైనా మనం స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం ఎప్పుడైనా మనకి మటన్ తినాలనిపించినప్పుడు ఈ ఒంటి తునకలు వండుకున్నామంటే మనం పచ్చి మటన్ తెచ్చి వండితే టేస్ట్ ఎలా ఉంటుందో దానికి డబుల్ ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. కాలిపోతుంది, నేను పట్టుకుందా ఉన్నా. చూసారు పొగలు వస్తున్నాయి, ఏం తిందా ఉన్నా. ఎంత మెత్తగా ఉందో మీకు చూపిస్తాను. చూసారా ఎంత మెత్తగా ఉందో ముక్క. అలా నోట్లో పెడితే ఇలా దిగిపోయింది గొంతులోకి. కూర అయితే టేస్ట్ బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ఉట్టిగా ఇలా వండుకోవసరం లేదండి, దోసకాయలో కానీ వంకాయలో కానీ బీరకాయలో కానీ ఎందుట్లో అయినా వేసుకోవచ్చు. ఇగురుతోనే మొత్తం అన్నం అంతా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
ముద్దకు ఒక ముక్కతో పెట్టుకుందని అంటే భలే ఉందండి కమ్మగా. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒంటి తునకల కూర అయితే చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇంకా తినాలనిపిస్తుంది, నాకు అప్పుడే అవ్వదండి, తింటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా. బాయ్.